ఇవాళ చిత్తూరు పట్టణంలో గంగినేని చెరువు అలాగే కట్టమంచి చెరువు రెండు కూడా irrigation department, revenue and municipal శాఖ అధికారులతో పాటు సమీక్షలో పాల్గొన్నాము. ఏదైతే చెరువులంతా కూడా ఆక్రమణ కావచ్చు, లేదా అంటే కాలువలన్నీ కూడా షింకనైజ్ అయిపోయింది. అంటే ఒకప్పుడు పదహైదు అడుగులు ఉంటే ఇప్పుడు ఐదు అడుగులకు వచ్చాయి. కనీసం ఆ ఐదు అడుగులు ఉన్న కాలువలన్నా రీటైన్ చేసి రానున్న రోజుల్లో వర్షాకాలంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే చెరువులకి నీరు సక్రమంగా వచ్చి చేరే విధంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసిన ఈ మ్యాన్ హోల్స్ కావచ్చు, లేదంటే కాలువలన్నీ కూడా కాంక్రీట్గా పైన క్లోజ్ చేసి యూసేజ్గా రోడ్ లేదు అది లేదని వాడకాలు పెరిగిపోయి వీటన్నిటినీ కూడా పరిశీలించి ఇప్పుడు ఒక సర్వే రికార్డు తెప్పించాము. ఈరోజు ఇప్పుడు గంగినేని చెరువు యాభై ఐదు ఎకరాలు ఉండింది. ఈరోజు యాభై రెండు ఎకరాలు, యాభై ఒకటిన్నర ఎకరానే ఉంది అంటున్నారు. వాటిలో కూడా ఆ యాభై ఒక్క ఎకరాలో కూడా చెరువులో నీళ్లు ఉన్నది ముప్పై ముప్పై ఐదు ఎకరాలు ఉన్నట్టుంది. రిమైనింగ్ కొందరు రైతులుగా పంట పండించుకుంటున్నారు, ఇంకొన్ని ఏదో ఆక్రమణ జరిగి ఉండదు. వీటన్నిటిపైన సమీక్ష చేసి ఈ లేక్స్ డెవలప్మెంట్ కింద టోటల్గా లేక్ అంతా కూడా వాకింగ్ ట్రాక్స్ కానీ, అలాగే ఇంకా ఇక్కడ ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలో ఈ చుట్టుపక్కల ఈ కొండమిట్ట చుట్టూ ఉన్న ప్రాంత ప్రజల కోరిక మేరకు వాటన్నిటిని కూడా చేయడానికి ఈరోజు ఒక విజిట్ చేయడం జరిగింది. Thank you. అనుకూలత అంటే ఏది వాళ్ళకి అనుకూలం ఉంటుందో వారు ఇక్కడ ఏమైతే రిప్రజెంటేటివ్ మాకు ఇస్తారో ఇవి కావాలి అనేది వాటన్నిటినీ చేయడానికి కూడా మూడు శాఖల అధికారులతో ఈరోజు మనము లేక్స్ విజిట్ అనేది చేస్తున్నాం.
నా చిత్తూరులో.